Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో 1969 జూన్ మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు అమానుష శక్తులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు వ్యక్తులు తాము ఎంతో కష్టించి సాధించిన అమానుష శక్తులని ఇతరుల మేలు కోసం ఉపయోగించదలిచినా ఒక్కోసారి ఎన్నో అవమానాలకు గురి కావలసి వస్తుంది. ఇందుకు తార్కాణంగా నీకు ప్రచండుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అవంతి నగరంలో ప్రచండుడు అనే అనాథ బాలుడు ఒకడుండేవాడు. వాడు ఊహ తెలిసినప్పటి నుంచి నగర వీధుల్లో తిరుగుతూ వారిని వీరిని యాచించి పొట్ట నింపుకుంటూ ఉండేవాడు. ఇలా వాడు 15 ఏళ్ల పాటు నిరాశ్రయుడుగా ఎంతో అవమానకరమైన జీవితం గడిపి ఒకనాడు నగరానికొచ్చిన ఒక సిద్ధుడి వెంట అరణ్యానికి వెళ్ళాడు. ఈ సిద్ధుడు క్షుద్రదేవతోపాసకుడు. ప్రచండుడు ఎంతో భక్తి శ్రద్ధలతో అతనికి 4-5 ఏళ్ల పాటు పరిచర్యలు చేసి అతన్నుంచి ఒక మంత్రం ఉపదేశం పొందాడు. ఆ తరువాత అతను గురువు వద్ద సెలవు తీసుకుని ఒంటరిగా అడవుల్లోనూ శ్మశానాల్లోనూ క్షుద్ర దేవతల ప్రాపకం కోసం పూజలు జరపసాగాడు. కొంతకాలానికి ఈ క్షుద్ర దేవతల అనుగ్రహం వల్ల అతనికొక అమానుష శక్తి అలవడింది. అతను ఏ మనిషి ముఖమైనా సరే చూస్తూనే ఆ మనిషి నెల రోజుల లోపల చనిపోతాడో లేదో చెప్పగలిగేవాడు. కొత్తగా సంపాదించిన ఈ శక్తి ద్వారా ప్రచండుడు గ్రామాల్లో తిరుగుతూ అక్కడి సంపన్న గృహస్థులకు తన విద్య ప్రదర్శించి వారి నుంచి కొద్దిపాటి పారితోషకాలు పొందుతూ ఉండేవాడు. కానీ అతడికిందువల్ల తిండి తిప్పలకు లోటు లేకపోయినా ప్రజల నుంచి గౌరవ మర్యాదలు మాత్రం కరువయ్యాయి. ప్రచండుడు అది గ్రహించి తాను ఏ రాజు దగ్గర కన్నా పోయి తన అమానుష శక్తిని ప్రదర్శించి పెద్ద బహుమానమేదైనా తీసుకుని దానితో పెళ్లాడి గృహస్థు కావడం ఉత్తమము అన్న నిర్ణయానికి వచ్చాడు. ప్రచండుడు అవంతి నగరం చేరి రాజుగారి కొలువుకు పోయి ఆయనతో తనకున్న అమానుష శక్తి గురించి చెప్పి కావాలంటే పరీక్షించమన్నాడు. కానీ రాజుకు ఇటువంటి శక్తుల్లో నమ్మకం లేకపోగా అలాంటి శక్తులున్నవని చెప్పే వాళ్లను చూస్తే అవహేళన కూడా. ఆ కారణం వల్ల ప్రచండుడు రాజుగారి వల్లనే కాక కొలువు తీరి ఉన్న సభికుల నుంచి కూడా అవమానం పొందవలసి వచ్చింది. ప్రచండుడు కొలువు నుంచి బయటికి వచ్చాడు. అతనిలో అవంతి రాజుపై ప్రతీకారం జరిపి తీరాలన్న తీవ్రమైన కోరిక కలిగింది.
కొలువులో ప్రవేశిస్తూనే అతను రాజును చూసి అతనికి ఇంకా 25 రోజుల్లో మృత్యువు రాసిపెట్టి ఉన్నదని గ్రహించాడు. రాజు మర్యాదగా ప్రవర్తించి ఉన్నట్టయితే అతనికి తన శక్తి ప్రదర్శించి తరువాత ఏకాంతంగా అతడి మృత్యువు సంగతి చెప్పి ఈ 25 రోజుల లోపల రాజ్య వ్యవహారాలు తగు విధంగా సరిదిద్దుకోమని చెప్పాలనుకున్నాడు. ప్రచండుడు అవంతి రాజ్యానికి పొరుగు రాజ్యమైన మణిపురానికి పోయి దాని రాజైన సునందుణ్ణి దర్శించాడు. సునందుడు యువకుడు, పరాక్రమశాలి, జ్ఞానవంతుడు. అతడికి అవంతి రాజుకు ప్రబల శత్రుత్వం ఉన్నది. ప్రచండుడు సునందుడితో తన సంపాదించిన అమానుష శక్తిని గురించి చెప్పాడు. సునందుడు ఆ మాటలు నమ్మినట్టుగాని నమ్మనట్టుగాని ఏమీ అనక తన పరివారంలో ఎవరు ముందుగా మృత్యువు వాత పడనున్నారో చెప్పమన్నాడు. ప్రచండుడు ఆ చుట్టుపక్కల ఉన్న రాజపరివారంలో ఒక భటుణ్ణి రహస్యంగా రాజుకు చూపి వాడు మరి 2 రోజుల్లో మరణిస్తాడని చెప్పాడు. ప్రచండుడు చెప్పినట్టే రెండవ రోజు సాయంకాలానికల్లా భటుడు హఠాత్తుగా గుండె ఆగి మరణించాడు. సునందుడు, ప్రచండ, నీ అమానుష శక్తుల్లో నాకు పూర్తి విశ్వాసం కలిగింది. కానీ నీ శక్తులు నాకు గాని నా రాజ్యానికి గాని చేసే మేలు ఏముంది అన్నాడు. నా శక్తిని మీ రాజ్యాభివృద్ధికి, శత్రు సంహారానికి ఉపయోగించుకోవలసిందిగా తమను కోరుతున్నాను. మీ శత్రువైన అవంతిరాజు ఇంకా 24 రోజుల్లో మరణించనున్నాడు. మీరు సైన్యంతో బయలుదేరి అతడి నగరాన్ని ముట్టడించారో రాజు మరణం వల్ల చెలరేగే గందరగోళంలో మీరు నగరాన్ని తేలిగ్గా ఆక్రమించుకోవచ్చు అన్నాడు ప్రచండుడు. ప్రచండుడు ఇచ్చిన సలహా మేరకు సునందుడు రహస్యంగా తన సైన్యాన్ని సమకూర్చుకుని అవంతిరాజుకు మృత్యువు రానున్న రోజున అతడి యుద్ధం మీద హఠాత్తుగా దాడి చేశాడు. యుద్ధం ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే కోటలో రాజు మరణించాడు అన్న వార్త కార్చిచ్చులా నగరంలో వ్యాపించింది. ఆ వార్త వింటూనే అవంతి సైనికుల ధైర్యం కోల్పోయి సునందుడు సైన్యానికి లొంగిపోయారు. సునందుడు అవంతి రాజ్యాన్ని మణిపుర రాజ్యంలో కలుపుకున్నాడు. ఆ తరువాత 1-2 నెలల కాలం గడిచి గడవక ముందే అతడు ప్రచండుణ్ణి తన రహస్య మందిరంలోకి పిలిపించి తన ధనాగారం నుంచి కావలసినంత ధనం తీసుకుని రాజ్యం విడిచిపొమ్మని ఆజ్ఞాపించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సునందుడు ప్రచండుణ్ణి తన రాజ్యం వదిలిపొమ్మనటానికి కారణం ఏమై ఉంటుంది? తనకు కూడా మృత్యువు ఆసన్నమైనప్పుడు ఏ శత్రురాజు దగ్గరకో పోయి అతణ్ణి తన మీదకి ఉసిగొల్పుతాడనా? లేక క్షుద్రదేవోపాసకుడు తన రాజ్యంలో ఉండటం రాజ్యానికి అరిష్ట కారణం అవుతుందనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రచండుడి రాజ్య బహిష్కరణకు ఇవేమీ కారణం కాదు. అవంతి రాజ్యాన్ని జయించడానికి ప్రచండుడు చేసిన సాయంతో సునందుడికి అతడి ప్రయోజనం తీరిపోయింది. కొత్తగా అతడు తనకు చెయ్యగల సాయం ఏమీ లేదు.
పైగా అతణ్ణి ఇంకా కొలువులో ఉంచుకుంటే మృత్యు ఆసన్నమైన ప్రతి ఒక్కరికి ఆ సంగతి ముందుగానే చెప్పి వాళ్లకు అనవసరమైన చింత దుఃఖం కలిగించే ప్రమాదం ఉన్నది. అందుకే ప్రచండుణ్ణి చేసిన సహాయానికి తగిన విధంగా ధనాగారం నుంచి కావలసిన ధనం తీసుకుని వెళ్ళమన్నాడని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.